హాయ్ అండి, రేపు మా బావ బర్త్డే. ఈ రోజు డ్యూటీకి వెళ్ళారు, బీ షిఫ్ట్. మధ్యాహ్నం తినేసి వెళ్ళారు, నైట్ 10:30కు అలాగ వస్తారు. మా బావ వచ్చే లోపల మా బావకు ఒక సర్ప్రైజ్ లాగా ఒక చిన్న కేక్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఏదన్నా ఒక చిన్న గిఫ్ట్ ఏదన్నా కొందాము నా సైడ్ నుంచి అని అయితే అనుకుంటున్నాను. అందుకోసమనే మేము ఇంకా మా ముగ్గురము మార్కెట్కి బయలుదేరాము. వెళ్దామా మార్కెట్కి?
మార్కెట్కి వెళ్దాం.
ఇంటికి తాళం వేస్తాను. ఇంక ఇప్పుడైతే బయలుదేరాము. మా పిల్లలైతే ఇప్పటికి సైలెంట్ గా ఉన్నారు. అక్కడికి వెళ్ళాక నాకు కూడా గిఫ్ట్ కావాలంటారో ఏటో మరి. ఇటు సైడ్ నడుచుకొని వెళ్ళిపోతాము, అటు సైడ్ అన్ని కొంటాం కదా, కొనేసిన తర్వాత అటు నుంచి టోటోకి వచ్చేస్తాము. జోషి అదేంటది ఎల్లు, అదిగో ఆ విండో నుంచి మ్యామ్ పిలుస్తున్నారు చూడు, జోషి జోష్నవని.
లేదు.
మ్యామ్ లేరా? మా పిల్లలకి ఇక్కడ మార్కెట్కి వెళ్ళిన దారి, స్కూల్ దారి అన్ని కూడా బాగా తెలిసిపోయినాయి. నాకంటే ముందు పరిగెడుతున్నారు చూడండి, వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారు, అంతలా తెలిసిపోయినాయి ఈ బెంగాల్లో. చూడండి అక్కడ కుక్క కనిపిస్తే వీళ్ళు ఎక్కడే ఆగిపోయారు. పద ఏమన్నది లేదా అంటే ఒకసారి పార్క్ లో ఆడుతునేటప్పుడు కుక్కకి వీళ్ళు రాయి పెట్టి కొట్టారో ఏదో సంథింగ్ చేశారో, అది గట్టి కరిసింది. అప్పటి నుంచి కుక్క అంటే దెబ్బకు జడిసిపోతారు. పద ఇంకా బంగారం షాప్ చూపిస్తున్నాను కదా అని మా బావకు తెలియకుండా బంగారం గిఫ్ట్ చేసే అంత బడ్జెట్ లేదు నా దగ్గర. నా దగ్గర ఉన్న డబ్బులతో మా బావకు తెలియకుండా గిఫ్ట్ ఇవ్వాలంటే ఏదో చిన్నది ఇవ్వగలుగుతాను. చిన్నదే ఎక్కడ దొరికిద్దో ఏంటో చూస్తాను. ఇదిగోండి ఏదో ఒక వాచ్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను. వాచ్ ఎందుకు అంటే మా బావ దగ్గర క్యాష్ వాచ్ ఒకటి, బెల్ట్ వాచ్ ఉండేది. అదేం చేశానంటే ఒకసారి ఏదో మా ఇద్దరికి ఏదో చిన్న గొడవ అయ్యి కోపంకి నేలకేసి కొట్టా, పగిలిపోయింది. అప్పటి నుంచి మా బావ ఇంక డైలీ అసలు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వాచ్ పెట్టుకోవడం మానేశారు. చూస్తున్నాను ఫైనల్ గా ఏదో ఒకటి తీసుకుంటా. అక్కడ షాప్ లో నేను కొన్ని చూశాను, అవి నచ్చాయి కొన్ని, ఒక రెండు అవైతే సైడ్కి పెట్టి ఉంచమని చెప్పాను. ఇంకొకటో రెండో షాపుల్లో చూసి the best మా బావ గిఫ్ట్ ఇస్తాను. ఇంకొక షాప్ ఉంది, ఆ షాప్ లో ఒకసారి అయితే చూస్తాను. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే మా నలుగురికి వాచ్లు తీసుకున్నాము, మళ్ళీ ఇదే షాప్కి వచ్చిన. ఇదిగోండి ఇక్కడ ఇన్ని బ్రాండ్లు అయితే ఉన్నాయి, అన్ని చూస్తున్నా. నాకైతే ఇదొకటి బాగా నచ్చింది, తర్వాత ఇదొకటి బాగా నచ్చింది. ఈ రెండిట్లో ఏది సెలెక్ట్ చేయాలనేది కొంచెం కన్ఫ్యూజ్ గా ఉన్నాను. ఇదైతే మా బావ చేతికి బాగుంటది అనుకుంటున్నా, టైమెక్స్ కూడాను. ఇదైతే హెలిక్స్ అంట, ఇది ఎప్పుడు నేను వినలేదు. ఇంక ఇదే ఫైనల్ చేద్దాం అనుకుంటున్నా. ఏ ప్యాక్ కద్దీజీ. దీని కాస్ట్ 4095 రూపీస్ ఉంది. డిస్కౌంట్ కూడా ఉందంట. డిస్కౌంట్ పోగా 3600 సంథింగ్ ఎంత వస్తుంది. నా బడ్జెట్ లో వస్తుంది. మెయిన్ గా కలర్ కూడా బాగా నచ్చింది, తీసుకుంటున్నా. మా బావకి ఫైనల్ గా వాచ్ అయితే కొనేసా. నచ్చుతుందో నచ్చదో అది రేపటి వ్లాగ్ లో వస్తుంది. ఇంక ఇప్పుడు మా కోఆపరేటివ్ స్టోర్కి వెళ్ళి కొన్ని కేక్ కావాల్సినవి అయితే తీసుకుంటాను, మిల్క్ మేడ్ అవన్నీ. ఇప్పుడైతే మా కోఆపరేటివ్ స్టోర్కి వెళ్తున్నాము. ఇక్కడ మా కోఆపరేటివ్ లో నేను అనుకున్నవి అయితే లేవు, ఇంకా వేరే దగ్గరికి వెళ్తున్నాము. అనవసరంగా ఇక్కడ కోఆపరేటివ్కి వచ్చాను కానీ మినీ మార్కెట్ అని ఉంటది, అక్కడ కేక్ సంబంధించినవన్నీ కూడా ఒక షాప్ లో దొరికిపోతాయి. ముందు అక్కడికి వెళ్ళకుండా ఇక్కడికి వచ్చాను, ఇక్కడ దొరికిపోతాయి అనేసి. ఇక్కడైతే దొరకలేదు కాబట్టి ఇప్పుడు డైరెక్ట్ గా మినీ మార్కెట్ లోకి వెళ్తున్నాము. టోటో
నాకు బొమ్మ కావాలి.
నీకు అన్ని కావాలి, నీ బర్త్డే కొనేసిస్తుందమ్మా. ఓకే, ఇదిగోండి మినీ మార్కెట్ లో ఈ షాప్ లో కేక్ సంబంధించినవన్నీ దొరికిపోతాయి.
ఓకే.
ఇంకెక్కడికైతే వచ్చాను. మిల్క్ మేడ్ హే అమూల్, మిల్క్ మేడ్ ఏది సోడా, బేకింగ్ సోడా నెయ్యి, డ్రింకింగ్ సోడా. ఎక్కడైతే అమూల్ది దొరికింది. నేనైతే ఎక్కువగా అమూల్దే వాడతాను. ఏం కావాలమ్మా?
లాలీపాప్.
లాలీపాప్. ఏ లాలీపాప్ కావాలి? ఇక్కడ ఇన్ని కలర్స్ ఉన్నాయి. ఆరెంజ్ కావాలా, ఇది స్ట్రాబెర్రీది కావాలా? ఆరెంజ్దా? ఓకే, 2 తీసుకుందరు. ఉండు ఉండు, డబ్బులు ఇస్తేనే ఇస్తారు. ఆగు, ఇంటికి వెళ్ళాక ఓపెన్ చేసి తిందురా, మళ్ళీ దారిలో పడేస్తే మళ్ళీ ఎవరు కొంటారు దారిలో. పద. ఇక్కడ ఈ మినీ మార్కెట్ లో అయితే తీసుకున్నాను నాకు కేక్ కావాల్సినవన్నీ, డ్రింకింగ్ సోడా, మిల్క్ మేడ్, తర్వాత అలాగే ఫ్రెష్ క్రీమ్ ఒకటి తీసుకున్నా. మా పిల్లలు వచ్చిన తర్వాత ఊరుకోరు కదా, వీళ్ళకి ఏదో ఒకటి బొజ్జాలు కొనేసి ఇవ్వాలి. వీళ్ళకేమో 2 లాలీపాపులు తీసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకెలాగో వర్షం కూడా ఏం పడట్లేదు, చినుకులు కూడా తగ్గిపోయాయి. మా పిల్లలకి ఈరోజు పార్క్ లో ఆడకపోయినా లేకపోతే సైకిల్ తక్కకపోయినా సరే ఏం పర్లేదు, నాతో పాటు వీళ్ళు కూడా నడిచారు కాబట్టి ఫుల్ ఎక్సర్సైజ్ ముగ్గురికి. మా లోపల టౌన్షిప్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇంటికి వెళ్ళాక మా వాళ్ళకి ఇంకా లాలీపాప్లు ఓపెన్ చేసి ఇచ్చేస్తే తినేస్తారు. నేనైతే ఇంకా కేక్ చేయడం స్టార్ట్ చేయాలి. ఎక్కువ టైం కూడా లేదు నాకు, 10:30కి మా బావ వచ్చేస్తారు. ఇదిగోండి ఇంటికి వచ్చామో లేదో మా పిల్లలు లాలీపాప్లు ఓపెన్ చేసేమన్నారు, ఓపెన్ చేస్తాను. ఇంకిద్దరు తింటున్నారు. సైలెంట్ గా ఆడుకోండి అమ్మా, అమ్మ కేక్ చేస్తుంది. ఓకే, ఎమ్మీగుందా?
యమ్మీ.
ఓకే, ఇలాంటివి ఎమ్మీగా ఉంటాయి. ఫ్రూట్స్ అలాంటివి ఇంట్లో ఇస్తే మాత్రం మీకు నచ్చవే. ఇంకా కేక్ కావాల్సినవన్నీ ఒక దగ్గర అరేంజ్ చేసుకుంటాను. కేక్ కావాల్సినవన్నీ దగ్గర పెట్టుకున్నాను. నేనైతే ఈ రోజు ఇదిగోండి బ్లూబెర్రీ ఫ్లేవర్ కేక్ అయితే చేయాలనుకుంటున్నాను. కేక్ ముందు వెట్ ఇంగ్రీడియంట్స్, డ్రై ఇంగ్రీడియంట్స్ అని రెండు ఉంటాయి. రెండు వేరు వేరుగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ నేను డ్రై ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసుకుంటున్నాను. మైదా వేసుకుంటున్నాను. ఇదిగోండి 1 కప్పు, అలాగే ఇంకొక పావు కప్పు తీసుకుంటాను. ఇదిగోండి ఇంకొక పావు కప్పు. మనం ఈ కేక్ కి తీసుకున్నవన్నీ కూడాను ఇలా జల్లించి తీసుకోవాలి. జల్లించి తీసుకోవడం వల్ల మనకి ఈ కేక్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఈ జల్లెడలోనే మనము కొంచెం ఐసింగ్ షుగర్ కానీ లేదంటే పౌడర్ షుగర్ కానీ వేసుకోవచ్చు. మన దగ్గర ఐసింగ్ షుగర్ ఉంటే ఐసింగ్ షుగరే వేసుకోవచ్చు. లేదు అనుకోండి మామూలు పంచదార ఉంటది కదా, పంచదారని మనం మిక్సీలో వేస్తే పౌడర్ అయిపోతే ఆ పౌడర్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ 1 కప్పు అలాగే 1/4 కప్పు మైదా తీసుకున్నాను కదా, దానికి అరకప్పు నేను ఐసింగ్ షుగర్ తీసుకుంటున్నా. ఐసింగ్ షుగర్ కూడా ఒకసారి జల్లించి వేసుకోవాలి. ఇందులోనే బేకింగ్ పౌడర్ తీసుకుంటున్నాను 1 టీ స్పూను. తర్వాత బేకింగ్ సోడా తీసుకుంటున్నాను, ఇది 1/4 టీ స్పూను. ఇదిగోండి ఇంక ఇది కూడాను ఒక్క రవ్వ జల్లించుకోవాలి. ఇదనమాట మన dry ingredients mix. Dry ingredients అయితే మనం అన్ని మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ సైడ్కి పెట్టేసి వెట్ ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు బటర్ అయితే కరెక్ట్ గా మెజర్ చేసుకుని వేసుకోవాలి. ఒక్క బటర్ అనే కాదు, మనం ఇప్పుడు కేక్ లో వేసుకున్న ప్రతిదీ కూడాను మనం మెజర్మెంట్ చేసుకుని కరెక్ట్ గా వేసుకుంటే కేక్ కూడా కరెక్ట్ గా వస్తుంది. ఇంక ఇప్పుడు 0 గ్రామ్స్ ఉంది కదా, ఇప్పుడు ఇందులో 50 గ్రామ్స్ వరకు బటర్ వేసుకుందాము. రూమ్ టెంపరేచర్ లో ఉన్న బటర్ వేసుకుంటున్నా.
ఇంకొంచెం పడుతుంది, ఇంకొంచెం వేస్తున్నా. 53 గ్రామ్స్. అదిగోండి, లేదు 50 గ్రామ్స్కే వచ్చింది. కరెక్ట్గా ఇలా మెజర్మెంట్ తీసుకొని వేసుకున్నాం అనుకోండి కేక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంక ఇప్పుడు 50 గ్రామ్స్ బటర్ కదా, ఇది కూడాను చూడండి రూమ్ టెంపరేచర్లో తీసుకోవాలి. ఆ రూమ్ టెంపరేచర్లో తీసుకోవాలి కదా అనేసి మళ్ళీ మెల్టెడ్ ఏమీ తీసుకోకండి. కన్సిస్టెన్సీ అయితే ఇలానే ఉండాలి, లిక్విడ్ స్టేజ్లో ఉండకూడదు. ఇది బాగా స్మూత్గా మనము బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 200 ml milk made అనమాట. ఇది 400 ml correct గా సగం వేసేస్తే మనకు సరిపోద్ది. ఇదేమీ కొలత అవసరం లేదు, కరెక్ట్గా సగం వేసేస్తే సరిపోద్ది. లేదు అంచనా తెలీదు అనుకుంటే ఇది కూడా కొలుసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇప్పుడు ఈ రెండు కూడాను బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కూలింగ్ డ్రింకింగ్ సోడా అరకప్పు వరకు వేసుకుంటున్నాను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కూలింగ్ గా కొన్ని ఉండాలి, కొన్ని ఏమో రూమ్ టెంపరేచర్ లోనే ఉండాలి. అన్ని మెన్షన్ చేస్తున్నాను కదా, అలానే వేసి ట్రై చేయండి ఎప్పుడైనా మీరు ట్రై చేస్తే. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనం ముందు బటర్ మిల్క్ మేడ్ బాగా మిక్స్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం డ్రింకింగ్ సోడా వేసినా సరే బటర్ అనేది మనకి ఇలా పైకి తేలిపోలేదు. మనము బటరు తర్వాత మిల్క్ మేడ్ ఖచ్చితంగా మనము బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకోలేదు అనుకోండి, మనం ఈ డ్రింకింగ్ సోడా వేయంగానే బటర్ అనేది పైకి తేలిపోద్ది. అలా తేలిందంటే సరిగా బ్లెండ్ అవనట్టే. ఇంకా డ్రై ఇంగ్రీడియంట్స్ రెడీ అయిపోయింది, వెట్ ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకున్నాము. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లో కలుపుకోవాలి. ఎలా పడితే అలా కలిపేయకూడదు. Cut and fold, cut and fold ఈ వేలోనే కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకి కేక్ అనేది అంటే ఈ బ్యాటర్ అనేది ఉండలుగా అవ్వకుండా ఉంటుంది. నేను ఇదంతా మిక్స్ చేసే లోపల టైం వేస్ట్ ఎందుకు అనేసి ఓవెన్ అయితే 10 minutes pre heat లో పెట్టేశాను. ప్రీ హీట్ అవుతుంది ఓవెన్. నేనైతే ఇలా కొంచెం కొంచెంగా 3 సార్లు వేసుకున్నా. ఇంకా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లోనే మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఉండలేమీ లేకుండా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, ఇలా జారుగా. నేను ఇప్పుడు ఎలాగో బ్లూబెర్రీ ఫ్లేవర్ కేక్ చేస్తున్నా కాబట్టి బ్లూబెర్రీ ఫ్లేవర్ ఎసెన్స్ వేసుకుంటున్నాను. కొన్ని డ్రాప్స్ వేసుకుంటే చాలు, ఎక్కువేమీ వేసుకోవాల్సిన అవసరం లేదు ఎసెన్స్. ఇంకా బ్లూబెర్రీ అనేది బ్లూ కలర్ లో ఉంటుంది కాబట్టి అవసరం అనుకుంటే మనము ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాను. ఇలా కొంచెం చుక్కలు వేసుకుంటే సరిపోద్ది, ఊరికే ఇవి స్పూన్లు స్పూన్లు వేసేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఫుడ్ కలర్ కూడాను నేను జస్ట్ ఒకే ఒక డ్రాప్ వేస్తా, సరిపోద్ది. ఇంక రెండు బాగా మిక్స్ చేసేద్దాము. ఇదిగోండి ఈ కలర్ యాక్చువల్గా ఏంటంటే బ్లూబెర్రీ ఇదిగోండి ఈ కలర్ లో ఉంటదేమో, నా దగ్గర అయితే ఈ పర్పుల్ కలర్ లాంటిది లేదు, అందుకే నేను బ్లూ కలర్ వేసేసాను. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది ఈ కలర్ అనేది. నెక్స్ట్ ఇప్పుడు ఇదిగోండి మా బావ కోసము హార్ట్ షేప్ లో కేక్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఈ కేక్ అయితే డస్టింగ్ చేసుకుంటాను. మీ దగ్గర కనుక బటర్ పేపర్ ఉంటే బటర్ పేపరే వేసుకోవచ్చు, లేదంటే ఇలా కొంచెం బటర్ తీసి బటర్ అప్లై చేసుకొని మైదాతో డస్టింగ్ చేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ బటర్ అప్లై చేసుకోవాలి, అంచులకు కూడా అప్లై చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా బటర్ అంతా అప్లై చేసిన తర్వాత కొంచెం అంత మైదా వేసుకోవాలి.
బ్లూబెర్రీ కేక్ నాకు చాలా ఇష్టం.
బ్లూబెర్రీ కేక్ నీకు చాలా ఇష్టమా? అబ్బో.
ఓకే అమ్మ అదే చేస్తుంది బ్లూబెర్రీ కేక్ వెళ్ళి. ఓకే ఎల్లు. ఇంక ఈ విధంగా డస్టింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా డస్టింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మైదా పిండి అనేది తీసేయాలి. ఇదిగోండి ఈ విధంగా లైట్ గా కోట్ అయితే సరిపోద్ది. మనం ఇప్పుడు ఈ డస్టింగ్ చేసుకున్న ఈ ట్రేలోకి ఈ కేక్ బ్యాటర్ని వేసుకోవడమే. లాస్ట్ ఇయర్ అయితే మా బావ బర్త్డే చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసాము. ఒక హోటల్లో తెలుగు వాళ్ళందరినీ మాకు ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేసి గ్రాండ్ గా చేసాము. ఈ ఇయర్ మాత్రం సింపుల్ గా ఇంట్లోనే మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాము. చేసుకుంటున్నాము కాదు, చేసుకుంటాము. ఈ స్పాచులా వాడడం వల్ల ఇది ఒకటి బెనిఫిట్ అనమాట. చూడండి అసలు కడగక్కర్లేదు, అంత నీట్ గా మంచిగా ఊడ్చేయొచ్చు, చేతులు కూడా పెట్టక్కర్లేదు. ఇలాగ అంచులకు మాత్రం రాయొద్దు, ఇలా జస్ట్ పైనుంచే వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక 2-3 టైమ్స్ ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఎక్కడైనా ఎయిర్ బబుల్స్ ఉంటే అవేమో మనకి పోతాయి. ఇంకా కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మనకి 10 మినిట్స్ ఓవెన్ కూడాను ప్రీ హీట్ అయిపోయింది. ఇంకా కేక్ పెట్టేద్దాము కేక్ బ్యాటర్ లోపల. ఇప్పుడు మనము కేక్ ని 180 డిగ్రీస్ దగ్గర 35 to 40 minutes bake చేసుకోవాలి. నేనైతే 35 మినిట్స్ పెడుతున్నా. బేక్ అవ్వకపోతే మళ్ళీ ఒకసారి ఒక 2-3 మినిట్స్ ఎక్స్ట్రా పెట్టుకుందాము. ఇంకా ఆన్ అయిపోయింది, కేక్ అయితే బేక్ అవుతుంది లోపల. మా వాళ్ళు చూడండి లాలీపాపులు తినేశారు. ఇంకేమో ఇవేంట్రా ముడి ముడి, ఈ ముడి పట్టుకొని తింటున్నారు.
అమ్మా, బేకింగ్ చేస్తున్నావా?
ఏంటమ్మా? బేకింగ్ చేస్తున్నానమ్మా. ఇంకా కేక్ బేక్ అవడానికి మనకి 35 మినిట్స్ పడుతుంది కదా. ఈ లోపల మా బావ వచ్చి నైట్కి తింటా అన్నారు. ఇంక ఈ లోపల నేను డిన్నర్ కంప్లీట్ చేయాలి. అరగంట అయ్యే లోపల మొత్తం వండేస్తాను. పన్నీర్ కూర వండేసి ఇంకేంటది రోటీలు చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే చపాతీ ముద్ద కలుపుకుంటాను. ఇది కాసేపు ఒక అరగంట ఇలాగ నానే లోపల కూర వండుతాను. కొంచెం ఉప్పు ఇంకా వాటర్ వేసుకుని కలిపేయడమే. లాస్ట్ ఇయర్ కూడాను మా బావకి అంటే అందరము నలుగురము వాచ్లే కొనుక్కున్నాము. మళ్ళీ ఈసారి కూడా వాచే కొన్నాను. ఏటంటాడో ఏంటో అసలు నాకైతే కొంచెం భయం భయంగానే ఉంది. నాకు నచ్చింది అయితే తీసుకున్నాను, మా బావ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వంట వేగంగా ఫినిష్ చేసేసి ఆ కేక్ కూడాను త్వర త్వరగా మా బావ వచ్చేసరికల్లా ఫినిష్ చేసేయాలి. ఇంకా ఫ్రిడ్జ్ లో పెట్టినా సరే మా బావ ఎప్పుడు కూడాను ఫ్రిడ్జ్ అంత త్వరగా నేను ఓపెన్ చెయ్యు, నాకు ఏదన్నా వంటగదిలో ఉండి పచ్చిమిరపకాయలు కానీ లేకపోతే ఏదన్నా తేబావా అంటే తప్పితే ఫ్రిడ్జ్ అంత త్వరగా ఓపెన్ చేయరు. కాబట్టి ఫ్రిడ్జ్ లో పెట్టినా సరే అస్సలు దొరకదు. మా బావ ఇప్పుడు డ్యూటీకి వెళ్ళిపోవడం వల్ల నాకు ఇలా కుదిరింది ఏదన్నా సర్ప్రైజ్ గా కొనడానికని. డ్యూటీకి వెళ్ళకపోతే అసలు ఏం కొనేదాన్ని కాదు. యాక్చువల్గా ఏంటంటే టాటూ వేయించుకోవాలా అనుకున్నా, టైం లేదు. మా బావ అంటే టాటూ అంటే అది బయటకు తీసుకుని వెళ్ళాలి, ఎక్కడికో వెళ్ళాలి, అది మా బావ ద్వారానే అవుతుంది. మా బావకి సెలవులు ఒకటి కుదరక ఇంకా డ్యూటీలు కుదరక నాకు తీసుకుని వెళ్ళలేదు. లేకపోతే నేనైతే టాటూ వేయించుకోవాలనుకున్నా బర్త్డేకి గిఫ్ట్ లాగా. టాటూ వేయించుకోవడం కుదరలేదు కాబట్టి నా సైడ్ నుంచి కేకు అంటే నేను చేయగలిగినంత చేస్తున్నా అంతే. సర్ప్రైజ్ అంటే ఏదో పెద్ద సర్ప్రైజ్ అవసరం లేదు, చిన్నదైనా సరే అది సర్ప్రైజ్ సర్ప్రైజే. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుంటా.
ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి సైడ్ ఉంచేసి పన్నీర్ కూర వండేస్తాను. చపాతీ ముద్ద రెడీ అయిపోయింది. ఇదిగోండి పన్నీరు కాజు నట్స్ కూర అయితే వండేసాను. జీడిపప్పు పన్నీర్ కూర అనమాట. ఇంకా చపాతీలు చేయాలి ఇప్పుడు. చపాతీలు వేసే ముందు ఒకసారి కేక్ పెట్టేశాం కదా, అసలు ఆ కేక్ ఎంత వరకు వచ్చిందో ఏంటో దాని సంగతి చూద్దాం ఫస్ట్. ఇదిగోండి ఇంకొక 2 minutes అనమాట ఉంది, 2.5 minutes. అది అయ్యే లోపల ఒకటో రెండో చపాతీలు నేను చేసేస్తాను. అది ఏంటంటే టైం అయిపోతే ఆటోమేటిక్ గా ఆగిపోద్ది. కాకపోతే ఆటోమేటిక్ గా ఆగిపోద్ది కదా అనేసి అయితే అందులో ఉంచేయకూడదు, అందులో వేడి ఉంటది కదా, ఆ వేడికి ఇంకా అలాగా కేక్ అనేది మాడిపోద్ది మీద. ఒకటో రెండో చపాతీలు అయితే చేస్తాను ఈ లోపల, టైం వేస్ట్ అసలు చేయను, ఎక్కువ టైం కూడా లేదు. ఆల్రెడీ టైం 7:45 అయిపోతుంది, అందుకోసమనే లేట్ చేయను. కేకు అది అయిపోయింది అనుకోండి, అది బయటకు తీసి పెడితే చల్లగా అవుద్ది. ఈ లోపల నేను తినేస్తాను, పిల్లలకు కూడా తినిపించేస్తాను. మా బావ డ్యూటీ నుండి వచ్చేసరికల్లా గప్చుప్ తాళం కప్పులాగా ఎక్కడక్కడ అన్ని సర్దేయాలి నీట్ గా, ఏం చేయలేదు నాకేం తెలియదు అన్నట్టు. ఏది ఎంత ఎక్కడున్నా సరే మళ్ళీ కనిపెట్టేస్తారు, పోల్చేస్తారు. ఒక రోటీ కాలింది, ఒక రోటీ పామెను. ఇంకా అక్కడైతే సౌండ్ వచ్చేసింది అయిపోయినట్టు. వెళ్ళి ఒకసారి చూడాలి. ఇంక ఇదైతే సిమ్ లో పెట్టేశాను, ఇంకెళ్తాను. కేక్ అయితే బేక్ అయిపోయినట్టుంది, మనం పెట్టిన టైమర్ అయితే ఆగిపోయింది. కేక్ బేక్ అయిందో లేదో ఒకసారి అయితే చూద్దాము, బయటకు తీస్తాను. ఇప్పుడు కేక్ బేక్ అయిందా లేదని ఒక టూత్ పిక్ తో మనం చూసుకోవాలి. ఇలా గుచ్చి చూస్తే నీట్ గా వచ్చింది అంటే బేక్ అయిపోయినట్టే కేక్. ఇదిగోండి బేక్ అయిపోయింది. ఏందమ్మ ఇది? ఇదిగోండి ఈ విధంగా నీట్ గా వచ్చింది కదా, ఇంక మనం ఎక్స్ట్రాగా ఏం పెట్టక్కర్లేదు. ఏమన్నా సరే కొంచెం ఈ టూత్ పిక్ కంటినట్టు వచ్చింది అనుకోండి, ఒక 5 minutes 2-3 minutes అలాగ పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు చల్లగా అవ్వాలి, ఇది వదిలేస్తాను. ఇక్కడ చపాతీ సిమ్ లో పెట్టి వెళ్ళిపోయాం కదా, ఎలాగో మాడిపోలేదు, బాగానే వచ్చింది. ఇంకా మిగిలిన చపాతీలు అన్ని చేసేస్తాను. మా పిల్లడు కొంచెం ఆకలి అంటున్నాడు, వాడికైతే నాకు కూడాను మధ్యాహ్నం ఎప్పుడో తిన్నాను, ఆకలేస్తుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా చపాతీలు అన్ని చేసేసి నేను మా పిల్లలైతే ఇంకా తినేస్తాము. ఇదిగోండి మా పిల్లలిద్దరికి కూడాను కూర కొంచెం వేసేసి చపాతీలు అలా ముక్కల్లా చేసేసాను, చక్కగా తినేస్తున్నారు చూడండి. అన్నం మాత్రం ఇలా తినరు. మా వాడికి తింటున్నట్టు వీడియో తీస్తే నువ్వు కూడా తిన అంటున్నాడు, ఇంక నేను కూడా తింటాను. పన్నీర్ కూర అయితే చాలా బాగా టేస్టీగా వచ్చింది. నేనైతే అది షార్ట్ వీడియో తీసాను, అది ఇంకా అప్లోడ్ చేస్తాను. మా పిల్లలు నేను రోటీలు తినేసాము, అలాగే మా పిల్లలకు కొంచెం అన్నం కూడా తినిపించేశాను. ఇంకా మేమందరం తినగా వచ్చిన గిన్నెలు అయితే తోమేశాను. మా బావ వచ్చే ముందు రోటీలు చేస్తాను. కూర కూడాను ఒక చిన్న కప్పులో కూర్చేసాను అనమాట. కూర్చేసి ఇదిగోండి కళాయి వేడి చేసేసి ఆయిల్ అవన్నీ కూడా అప్లై చేసేసాను. ఇంకా ప్రస్తుతానికైతే వంటగది పని కాస్త అయిపోయినట్టే, మిగిలిన కేక్ పని అయితే ఫినిష్ చేసేస్తాను ఇప్పుడు. ఇదిగోండి కేక్ అయితే బాగా కూల్ గా అయిపోయింది. ఇంక ఇదైతే తీసేస్తాను కేక్ మౌల్డ్ నుంచి బయటికి.
చాలా ఈజీగా ఊడొచ్చేసింది హార్ట్ షేప్ కేక్ అయితే. కేక్ కూడా చూడండి ఎంత మెత్తగా ఎంత స్పాంజీ లాగా ఉందో. ఇదిగోండి దీన్ని కేక్ బేస్ అంటారు. దీన్ని పెట్టేసుకొని మెయిన్ కేక్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ ఈ కేక్ హైట్ ని బట్టి మనకి ఎన్ని లేయర్స్ గా కావాలంటే అన్ని లేయర్స్ గా కట్ చేసుకోవాలి. ఈ పైన కేక్ అయితే ఈసారి లేయర్ కొంచెం క్రిస్పీగా అయిపోయింది, కొంచెం గట్టిగా ఉంది. అందుకోసమనే ఈ పైన లేయర్ అయితే నేను తీసేస్తాను. ఇదిగోండి చాలా గట్టిగా అయిపోయింది అనమాట. ఇదైతే లేయర్ లాగా ఉంచినా సరే మనకి కేక్ అనేది సాఫ్ట్నెస్ ఉండదు ఈ లేయర్ ఉంచితే, అందుకోసమనే తీసేస్తున్నా. పడే అక్కర్లేదు, కేకే కాబట్టి తినేయొచ్చు. ఇలాగా మొత్తం కూడాను ఈ పైన ఒక లేయర్ అయితే నేను తీసేస్తాను పల్చగా. ఇదిగోండి కేక్ మీద లేయర్ అయితే తీసేసాను. ఇప్పుడు ఈ కేక్ హైట్ ని బట్టి అయితే కట్ చేసుకోవాలి. నేనైతే 2 లేయర్స్ గా కట్ చేసుకోవాలనుకుంటున్నాను ఈ కేక్ హైట్ ని బట్టి. ఇదిగోండి భలేగొచ్చింది హార్ట్ షేప్ కేక్. ఎందుకో ఇది కొంచెం తిక్కుగా ఉన్నట్టుంది, ఇంకొక లేయర్ గా కూడా కట్ చేసేస్తాను. మరీ తిక్కుగా ఉన్నా సరే బాగోదు. ఇదిగోండి ఇది ఒక లేయర్ లా కట్ చేస్తాను, ఈ కిందది ఇది ఒక లేయర్ అనమాట. మొత్తం 3 లేయర్స్ అయ్యాయి. డిలైట్ బ్రాండ్ వాడుతున్నాను విప్పింగ్ క్రీము. ఇదైతే నేను విప్పింగ్ ఇప్పుడు చేసుకుంటాను అనమాట హ్యాండ్ బ్లెండర్ తో. చాలా మంది మీరు ఏ హ్యాండ్ బ్లెండర్ వాడుతున్నారు ఏంటని అడుగుతున్నారు. నేనైతే బజాజ్ వాడుతున్నాను. ఇదిగోండి మనకి ఇలాగా ఇది ఇలాగా విప్పింగ్ క్రీమ్ అనేది ఎంత స్టిఫ్ గా అవ్వాలి. మనం ఈ బౌల్ అనేది రివర్స్ చేసినా సరే ఏం పడకూడదు. ఇలా స్టిఫ్ గా ఉంటే మనకి విప్పింగ్ క్రీమ్ రెడీ అయిపోయినట్టే. నేనైతే ఎప్పుడు కూడా ఇలాంటి రెడీమేడ్ విప్పింగ్ క్రీమే వాడతాను. ఇప్పుడు ఈ కేక్ బేస్ మీద అయితే కొంచెము విప్పింగ్ క్రీమ్ అయితే అప్లై చేసుకుంటాను ఫస్ట్. ఇలా అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే మనము దీని మీద లేయర్ పెడితే అటు ఇటు మూవ్ అవ్వకుండా స్టిఫ్ గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక లేయర్ పెట్టుకుంటున్నాను, సెంటర్ లో చూసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ లేయర్ మీద అయితే కొంచెం వాటర్ వేసుకుంటున్నా. నేను ఆల్రెడీ ఈ కేక్ లో ఎక్కువగానే తీపి అనేది ఉంది, అందుకోసమనే నేనేమి పంచదార వాటర్ వేసుకోవట్లేదు. మీకు కనుక కేక్ లో కొంచెం స్వీట్నెస్ కనుక తగ్గుంటే మీరు పంచదార వాటర్ కూడా ఇలాగ అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక లేయర్ కి ఇలాగా బ్రషింగ్ అంతా అయిపోయిన తర్వాత నేనైతే బ్లూబెర్రీ కేక్ చేసుకుంటున్నాను కాబట్టి బ్లూబెర్రీ క్రష్ అంటారు దీన్ని అయితే నేను వేసుకుంటున్నా. కొంచెం మనకి మార్కెట్ లో దొరుకుతాయి, మనం ఏ ఫ్లేవర్ చేస్తే ఆ ఫ్లేవర్ క్రష్లు అనేవి మనకి మార్కెట్ లో దొరుకుతాయి, ఇలాగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఈ లేయర్ మొత్తము స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఎసెన్స్ అనేవి వేసుకున్నాము, ఇది వేసుకుంటే ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది వస్తుంది. బాగా ఈ ఫ్లేవర్ అనేది బాగా మనకు తెలుస్తుంది అనమాట నోట్లో పెట్టంగానే కేక్ అనేది. ఈ విధంగా కేక్ మొత్తం ఈ లేయర్ మొత్తము కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదిగోండి మధ్య మధ్యలో ఇవి బ్లూబెర్రీస్ గల ఉన్నాయి, స్మెల్ అయితే బాగా వస్తుంది. మరి టేస్ట్ ఎలాగుంటదో ఏంటో ఫైనల్ అయ్యాక టేస్ట్ చూడాలి. ఇప్పుడు దీని మీద నేను కొంచెం విప్పింగ్ క్రీమ్ అయితే అప్లై చేసుకుంటున్నా. ఇప్పుడు ఎలాగో వెదర్ కూల్ గానే ఉంది కాబట్టి నేను నార్మల్ గా డైనింగ్ టేబుల్ మీద చేసుకుంటున్నాను. ఒకవేళ సమ్మర్ లో కనుక కేక్ చేశారంటే మాత్రము ఖచ్చితంగా ఈ విప్పింగ్ క్రీమ్ అప్లై చేసుకునేటప్పుడు ఏసీ రూమ్ లో చేసుకుంటే బెటర్. ఈ విప్పింగ్ క్రీమ్ అనేది మెల్ట్ అవ్వకుండా ఉంటుంది. ఒకసారి విప్పింగ్ క్రీమ్ కనుక మెల్ట్ అయిపోయిందంటే మనం ఎన్నిసార్లు హ్యాండ్ బ్లెండర్ తో బ్లెండ్ చేసినా సరే అది మరి ఇంకా మంచిగా రాదు. ఇలాగా కేక్ కనిపించకుండా ఫుల్ గా అప్లై చేసుకోవాలి.
ఇప్పుడు దీని మీద ఇంకొక లేయర్ పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇది కూడా సేమ్ ప్రాసెస్. ఫస్ట్ వాటర్ తో బ్రషింగ్ చేసుకోవాలి, ఆ తర్వాత క్రష్ అప్లై చేసుకోవాలి, దాని తర్వాత విప్పింగ్ క్రీమ్ ఒక లేయర్ గా పెట్టుకోవాలి. రెండు లేయర్స్ సేమ్ ప్రాసెస్ తో పెట్టేశాను. ఇంకా ఇదైతే ఫైనల్ లేయర్. మనం కరెక్ట్ గా చూసుకోవాలి ఒక లేయర్ మీద ఒక లేయర్ పెడుతున్నామా లేదా అన్నది. ఈ రౌండింగ్ టేబుల్ అనేది జస్ట్ ఇప్పుడే అనమాట ఇరిగిపోయింది. ఇంక ఇదైతే కొంచెం బ్యాలెన్స్ చేసి అయితే నేనైతే అడ్జస్ట్ చేసి మెల్లిగా ఎలాగో అలా మేనేజ్ చేస్తున్నా. ఇప్పటికైతే ఎలాగో అలాగా మేనేజ్ చేసేయాలి, తప్పదు. ఇప్పుడు ఈ మీద కూడా సేమ్ ప్రాసెస్. టైం అయితే ఇప్పుడు 9:30 అయిపోయింది. ఇంకొక గంటలో మా బావ వచ్చేస్తారు. ఇంకా ఈ పై లేయర్ మీద అయితే నేను ఈ బ్లూబెర్రీ క్రష్ అనేది వేయట్లేదు, డైరెక్ట్ గా ఇంకా విప్పింగ్ క్రీమే వేసేస్తున్నా. ఈ రౌండింగ్ టేబుల్ అనేది మనం ఇలా తిప్పితే బాగా వస్తది. కాకపోతే ఇప్పుడు రౌండింగ్ టేబుల్ పోయింది కాబట్టి అసలు కేక్ ఫినిషింగ్ చక్కగా చేయగలనా లేదో. ఏంటి అక్క హార్ట్ షేప్ కేక్ అన్నది అసలు హార్ట్ షేప్ లాగే కనిపించట్లేదు అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, ఫైనల్ గా కనిపిస్తది. ఏంటంటే మనము ఫస్ట్ ఇలాగా రఫ్ గా అప్లై చేస్తున్నాం కదా క్రీమ్ అనేది, అంత కొంచెం ఫినిషింగ్ అయ్యేసరికి ఆ షేప్ కనిపిస్తదిలేండి. ఇదిగోండి ఈ మాత్రం ఫినిషింగ్ కి చాలా టైం పట్టింది నాకు, ఎందుకంటే ఈ టర్నింగ్ టేబుల్ ఒకటి కొంచెం పోయింది కదా, స్లోగా మేనేజ్ చేస్తూ ఎలాగో అలాగా ఈ మాత్రం అయితే చేశాను. ఇప్పుడు ఇదిగోండి నేనైతే ఈ నాజిల్ తీసుకుంటున్నా నూర్ 39. ఈ నాజిల్ అయితే ఇప్పుడు నేను డిజైన్ వేసుకోవాలనుకుంటున్నాను. బ్లూబెర్రీ ఫ్లేవర్ కేక్ కాబట్టి నేనైతే ఇదిగోండి బ్లూ కలర్ ఫుడ్ కలర్ అయితే నేను ఇందులో కలుపుకుంటున్నా. ఫైనల్ గా డిజైన్ వేసుకోవడానికి బ్లూ కలర్ క్రీమ్ ని యూజ్ చేస్తా. ఒకే ఒక్క చొక్క వేసాను. ఒక్కసారి హ్యాండ్ బ్లెండర్ తో బ్లెండ్ చేస్తే మనకి ఈ కలర్ అంతా మిక్స్ అయిపోద్ది. చూసారు కదా బ్లూ కలర్ లో మారిపోయింది. ఈ లైట్ కలర్ అయితే సరిపోద్దులేండి, మరి డార్క్ గా ఏం అవసరం లేదు. ఇంక వైట్ గా అక్కడక్కడ కలవలేదు, అది నేను ఈ స్పాచులాతో కలిపేస్తాను. ఇదిగోండి మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు టైం అయితే 10:30 అయిపోతుంది, మా బావ వచ్చేస్తారు. ప్రెసెంట్ అయితే ఇంకా లాస్ట్ లో ఫినిషింగ్ అంటే ఇంకొంచెం డిజైన్ వేసుకోవడమే ఉంది. ఇదిగోండి డైనింగ్ టేబుల్ మొత్తం కూడా క్లీన్ చేస్తాను. అసలు కేక్ చేసినట్టే ఏం లేదనమాట, నీట్ క్లీన్ చేస్తాను. మా పిల్లలు ఈ మధ్య మధ్యాహ్నం పాటు పడుకోవట్లేదు, ఇంకా టైం అయిపోయేసరికి వాళ్ళకి నిద్ర వస్తుందని చెప్పారు. వాళ్ళకి పడుకోబెట్టి వచ్చేసరికల్లా కాస్త లేట్ అయిపోయింది. లేదంటే మా బావ వచ్చే టైంకి నేనైతే కేక్ కంప్లీట్ చేసేసేదాన్ని. ఇంకా ఇప్పుడైతే టైం 10:30 అయిపోయింది. అదిగోండి చూడండి, ఇంకా మా బావ వచ్చేస్తారు. ఇప్పుడు మధ్యలో ఉంటది కాబట్టి నేను ఆఫ్ చేసేసి అన్ని క్లీన్ చేసేస్తాను అనమాట. ఇంకా మిగిలింది కొంచెం డిజైనే కాబట్టి రేపు కొంచెం సేపులో అయిపోద్ది. ఒకవేళ కుదిరితే ఈ రోజే మా బావ పడుకుని పోయిన తర్వాత అన్నా సరే రాత్రి ఏ టైం అయినా సరే కేక్ కంప్లీట్ చేసే పడుకుంటాను. మా బావ వచ్చినట్టు ఉన్నారు, కారు సౌండ్ అయితే వచ్చింది, హార్న్. అదిగోండి మా బావ వచ్చేసారు డ్యూటీ నుండి. Advance happy birthday.
Thank you. పిల్లలు పడుకుని
పడుకుని పోయారు. నా ఫ్రెష్ అవ్వి లోపు నేను రోటీలు చేసేస్తాను. ఇంక మా బావ ఫ్రెష్ అయిపోయారు. ఇదిగోండి తింటున్నారు రోటీ పన్నీర్ కూర. కూర ఎలాగుందో చెప్పే. ఎప్పుడున్నా చూడడానికి కలర్ఫుల్ గా ఉంది, తింటే ఎలాగుంటది అంటావేంటి? చూడడానికి బాగుంటే ఫస్ట్ కళ్ళకు ఒక తృప్తిగా ఉంటది, తర్వాత తిన్నాక నోటికి తృప్తిగా ఉంటది.
బాగుంది. ఏంటిది కాజు పన్నీరా?
మరి ఏంటైతే రేపు సెలవు పెట్టేసావా లేకపోతే డ్యూటీ ఎటుందా?
కుదరట్లే, డబల్ డ్యూటీ.
<laughs> ఇది మరీ జోకు, నేను నమ్మను అస్సలు.
నిజంగానే రేపు పొద్దున్నే వెళ్ళిపోయి రాత్రికి వస్తా.
అచ్చా, నిజం చెప్పా, రేపు డబుల్ డ్యూటీయా? అస్సలు కాదు, నేనైతే నమ్మనిది చెప్పా.
లేదు, సెలవు పెట్టేసి.
నాకు ఇంకా డబుల్ డ్యూటీ అని చెప్పేస్తుంటారు. మీకు మా బావ తినేశారు. ఈ 2 గిన్నెలు ఉన్నాయి, ఇవి తోమేసి ఇంకా పడుకోవడమే. ఇప్పుడు టైము రాత్రి 11:30 అయ్యింది. మా బావకు కదా నేను అంట్లు తోమేసి వస్తాను, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పేశాను. మా బావ అయితే పడుకుడు పోయారు. ఇంకా నేనైతే మిగిలిన కేక్ అనేది కంప్లీట్ చేసే పడుకుంటాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ నాజిల్ని యూజ్ చేసి నేనైతే ఇంకా ఫ్లవర్స్ లాగా డిజైన్ వేసుకోవాలనుకుంటున్నాను. ఇదిగోండి, ఇలాంటి ఫ్లవర్స్ అయితే వేసుకుంటున్నాను, చిన్న చిన్నవి. ఈ టర్నింగ్ టేబుల్ ఒకటి పోవడము చాలా ఇబ్బందిగా ఉంది ఈ కేక్ చేసేటప్పుడు, ఇలాగ తిప్పడానికి. ఇదంతా ఇక్కడ గ్యాప్ వచ్చేసింది, కొంచెం అడ్జస్ట్ చేస్తా. అయిపోయింది కేక్ అయితే. ఇదిగోండి, చాలా సింపుల్ గానే చేసా. దీన్ని షెల్ నాజిల్ అంటారు. దీన్ని యూజ్ చేసి కింద ఒక చిన్న బార్డర్ లాగా ఇద్దాం అనుకుంటున్నాను. కొంచెం విప్పింగ్ క్రీమ్ మిగిలింది. ఇదిగోండి, ఇది ఈ నాజిల్ ని యూజ్ చేస్తాను. ఇంకా అమ్మయ్య, కింద బార్డర్ కూడా అయిపోయింది. ఇదనమాట ఫైనల్ కేక్. నా దగ్గర ఈ ముత్యాలు లాంటివి ఉన్నాయి, ఇవైతే తినేవే, ఎడుబులే. ఇవైతే ఈ ఫ్లవర్స్ మీద ఒక్కొక్కటి వేసుకోవాలనుకుంటున్నాను. ఇదనమాట ఇలాగా. ఇలాంటి చిన్న చిన్నవే కేక్ ఇంకొంచెం అందాన్ని తెస్తాయి. కేక్ ఫినిషింగ్ అయితే సరిగా రాలేదులేండి, నాకైతే సరిగా ఇంతే వచ్చు, ఇంకా బాగా ఫినిషింగ్ చేయొచ్చు. ఈ మధ్యలో ఖాళీగా ఉంది కదా, ఈ మధ్యలో కూడాను కొన్ని అక్కడక్కడ వేసేద్దాం అనుకుంటున్నాను. అక్కడక్కడ కొంచెం కొంచెం గ్యాప్ తో వేసేస్తా. ఇవేవో ముగ్గులకు సొక్కలెట్టినట్టుంది. అయ్యో, ఒక్కొక్కటి దగ్గర పక్క పక్కన పడిపోతున్నాయి, ఒక్కొక్కటి దూరం పడుతుంది. గ్యాప్ లేకుండా కొంచెం అక్కడక్కడ అక్కడక్కడ వేసేస్తా. అయిపోయింది. ఇంకా కేక్ అయితే అయిపోయింది. నేనైతే ఒక 2 టాప్స్ తీసుకున్నా హ్యాపీ బర్త్డే అని. ఇది పెడితే బాగుంటుందా లేకపోతే ఇది పెడితే బాగుంటుందా, ఏదో ఒకటైతే రేపు కట్ చేసే ముందు పెడతాను. కేక్ చేయడం అయితే అయిపోయింది. ఇంక ఇది ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను. ఇదిగోండి, కేక్ అయితే జాగ్రత్తగా ఫ్రిడ్జ్ లో పెట్టేశాను. కేక్ చేయగా వచ్చిన గిన్నెలు అనమాట ఇవన్నీ. ఇప్పుడు ఇవన్నీ కూడాను తోమేస్తాను. మళ్ళీ రేపు పొద్దున్నే ఎవరు తోముతారులేండి, ఇప్పుడే తోమేస్తే ఇంక పడుకుడు పోవచ్చు. ఆల్రెడీ టైం అయితే 12:30 అయిపోయింది. ఇప్పుడు లేపి మా బావకి హ్యాపీ బర్త్డే చెప్పానంటే నాకు మూతి మెత్తంటాడు, తొంగున్నోడికి డిస్టర్బ్ చేశాను అనేసి. కాబట్టి రేపు పొద్దున్నే చెప్తాను. ఇంక ఇవన్నీ దోమేసి ఇంక నేను కూడా పడుకుంటాను. కేక్ చేయగా వచ్చినవన్నీ కూడాను తోమేశాను. ఇంకా ఈ రోజుకైతే పడుకుంటా. Bye bye, good night.